హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము ఇప్పుడు వచ్చి బయటకు వెళ్తున్నాను అనమాట. బయటకంటే ఎక్కడికో కదండి, దగ్గరే అండి. పొయ్యి తెచ్చుకోవడానికి అని చెప్పేసి మా డాడీ నేను వెళ్తున్నాం అనమాట. సో వచ్చేసి అది ఇటుకల మీద పెడుతుంటే అది ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరట్లేదు అనమాట. అందుకని చెప్పేసి పొయ్యి తీసుకురావడానికని వెళ్తున్నాము. వచ్చేసి ఈ గులాబీ మొక్క గుర్తుపట్టారు కదండి మీరు. లాస్ట్ టైం నేను temple కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను కదండి, వాడపల్లి వెళ్ళినప్పుడు. సో ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ రోజ్ ఫ్లవర్ వచ్చిందనమాట. సో ఇది వచ్చేసి తాండ్రండి. అసలు ఇప్పుడు రిజల్ట్ టైం అనమాట. ఇప్పుడు ఫలితం దక్కిందని చెప్పచ్చు. అసలు నాకు ఫస్ట్ టైం నేను తాండ్ర వేశానండి, చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి చూడండి ఎలా అంత త్వరగా ఫాస్ట్గా వచ్చేస్తుందో. ఇది ఇంక నేను 3 సార్లు అనేది పూతగా వేసాను అనమాట. మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో పెట్టాను. సో పళ్ళానికి నేను నూనె కానీ అలాంటిది ఏమీ రాయలేదు. నార్మల్ ఫస్ట్ టైం ఒక పూత వేసానండి. మళ్ళీ నెక్స్ట్ డే ఆరిన తర్వాత ఇంకొకటి, నెక్స్ట్ డే ఆరిన తర్వాత ఇంకొకటి అలా వేసాను అనమాట. 3 సార్లు అనేది వేసాను కొంచెం కొంచెంగా. ఫస్ట్ టైం నాకు తెలియక అలా చాలా లావుగా వేసేసానండి. సెకండ్ టైం వచ్చేసి కొంచెం పలుచగా వేసాను అనమాట. సో అలాగే మనం ఎన్నిసార్లైనా లేయర్స్ వేసుకోవచ్చు అంటే అయినా ఎంత బాగానే వస్తుంది అంటే, ఎందుకంటే ఎండలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. వెంటనే ఇలా వేయగానే అలా ఆరిపోతుంది. ఇక్కడ వచ్చి స్టిక్కీగా ఎందుకు అయిందంటే నేను ఆల్రెడీ మనం ఎండలోంచి ఇలా బయటకు తీసుకొచ్చిన వెంటనే మనం తీసేస్తే కొంచెం కూడా అంటకుండా ఉండేది. నేను ఎందుకు వచ్చేసి ఎండలోంచి నీడలోకి తీసుకొచ్చి చాలా టైం అయిందనమాట. కొంచెం చల్లారిపోయింది. అప్పుడు వచ్చేసి నేను తీయడం వల్ల కొంచెం స్టిక్కీగా అంటుకుంది. మిగతాదంతా బాగానే వచ్చేసింది అనమాట. నేనైతే కొంచెం కొంచెంగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకొని రోల్ చేసి పెట్టుకుంటున్నానండి. అవి అయితే తినడానికి బాగుంటాయి, నీట్గా ఎక్కడైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. మీరు వచ్చేసి ఎప్పుడైనా తాండ్ర వేసినప్పుడు కింద ఆయిల్ ఏమి వేయవసరం లేదు. మీరు 3 సార్లు కానీ 4 సార్లు కానీ పూతలుగా వేసుకోవచ్చు. మీరు వచ్చేసి లాస్ట్ అవి తీసేటప్పుడు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎండలో తెచ్చిన వెంటనే అది తీయడానికి ట్రై చేయండి. అంటే కొంచెం చల్లారిపోయిన తర్వాత తీస్తే కొంచెం కొంచెం స్టిక్కీగా అంటుకుంటుంది అనమాట. ఇవి వచ్చేసి మనం ఏదైనా కంటైనర్ డబ్బా ఉంటుంది కదండి, ఏదైనా బాక్స్, అందులో వచ్చేసి మనం స్టోర్ చేసుకోవచ్చు. అటు స్మెల్ పోకుండా ఉంటుంది, ఆ ఫ్రెష్నెస్ అలానే ఉంటుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది అసలు. నేను టేస్ట్ కూడా చేశానండి, చాలా బాగుంది. నేను చిన్నప్పుడు అప్పుడు నేను కొనుక్కునే స్కూల్ డేస్లో కొన్నప్పుడు ఎంత టేస్ట్ అనేది ఇప్పుడు సేమ్ అదే టేస్ట్గా వచ్చిందనమాట. ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనం ఇంట్లోనే నీట్గా మనం ఆరబెట్టుకుని అన్నీ చేసుకుంటాం కాబట్టి ఇంకా మంచి హెల్తీ కూడా అనమాట. నేను వచ్చేసి పండ్లు రాలిన వెంటనే తెచ్చి వెంటనే చేసి మళ్ళీ నీడలో ఎండలో పెట్టినప్పుడు కూడా పైన ఒక నెట్టలో వేసి ఎండబెట్టడం అన్నీ చేసుకున్నాను అనమాట, ఏ డస్ట్ ఏం పడకుండా. సో మళ్ళీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా రోల్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఒక డబ్బాలో నీట్గా పెట్టుకోవచ్చండి, దంతులా కాకుండా మనం ఏ పీస్కి ఆ పీస్ తీసుకొని తినొచ్చు అనమాట. పిల్లలకు కూడా పెట్టొచ్చు. అది పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, విటమిన్ ఏ కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట.
సో కంటికి మంచిది అనమాట. సో వచ్చేసి ఇది నెక్స్ట్ డే అండి. ఇది నెక్స్ట్ డే వచ్చేసి ఒక అనదర్ Cooking Vlog అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మేము పీతలు అనేది ప్రిపేర్ చేయడానికని వెళ్ళామన్నమాట పొలంకి. ఇక్కడ వచ్చేసి పీతలు వచ్చేసి ఆల్రెడీ చేయించుకొచ్చాడండి. చేయించుకొచ్చిన పీతలకి మళ్ళీ వచ్చేసి కొంచెం నీళ్ళు వేసి మనం వాష్ చేసుకున్నాం అంతే. పీతలు వచ్చేసి ఇక్కడ ఇంటి దగ్గర చేయడం రాదనమాట. సో అందుకని ఆల్రెడీ చేసినవి తీసుకొచ్చాము. ఇక్కడ చుట్టూ వచ్చేసి నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇది పీతలు వచ్చేసి నేను ఎప్పుడూ రెడీ చేయలేదు, మా అమ్మ చెప్తుంటే ఇప్పుడు రెడీ చేశాను అనమాట. ఇది కూడా ఫస్ట్ టైం అని చెప్పొచ్చు. చాలా బాగానే, నాకేంటో తెలియదండి, ఎప్పుడు మొదటిసారి ప్రిపేర్ చేసిన ఏ ఐటమ్ అయినా చాలా బాగా కుదురుతుంది అనమాట. చాలా మంచి రుచిగా వస్తుంది. సో ఇది కూడా అంతేనండి, ఇది కూడా చాలా బాగానే వచ్చింది నాకు. సో ఎవరైనా నాలాంటి వాళ్ళు పీతల కర్రీ రాదు అనుకునే వాళ్ళు మాత్రం ఇది చూసి నేర్చుకోండి, కన్ఫర్మ్గా మీకు కూడా నచ్చుతుంది అనమాట. మీ ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం మేము రెడీ చేసి పెట్టినా కూడా మీరు సూపర్గా ఉందని చెప్తారనమాట. ఇది ఈ వీడియోస్ ఫుల్గా చూసుకొని నేను వచ్చేసి ఓన్లీ Cooking ఒకటే షూట్ చేశాను అనమాట. ఇది చూసుకుంటూ మీరు ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మొక్కజొన్నలు తెచ్చుకున్నామండి కాల్చుకుందామని చెప్పేసి. మా వాడు వచ్చేసి అవి ఆల్రెడీ బాయిల్ చేశాడు అనుకోని అవి తొక్కలు తీసేస్తున్నాడు అనమాట తినడం కోసం. చాలా కష్టపడ్డాడు. సో అవి కొంచెం నోట్లో పెట్టేసరికి పచ్చిగా తగిలాయి అనమాట. ఇంకొచ్చేసి ఇంకా వాటిని పక్కన పెట్టేసి ఇంక వెళ్ళిపోయాడు అనమాట. సో నేను ఏదో ట్రై చేసుకుంటాడు కదా అని చెప్పేసి కొంచెం టైంపాస్ అవుతుంది వాడికి అని చెప్పి ఇచ్చాను. స్వీట్ కార్న్ కూడా బాగా ఇష్టంగానే తింటాడు అనమాట. కాకపోతే అవి స్వీట్ కార్న్ తిండండి, నార్మల్ కార్న్ అయితే తింటాడు. వాడికి అదే నాకు అదే ఇష్టం అనమాట. సో చూడండి ఇప్పుడు టేస్ట్ చేసాడు, బాగాలేదని చెప్పి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్స్ అనేది కట్ చేసుకున్నానండి. నేను కుండలో చేస్తున్నాను కాబట్టి ఆనియన్స్ అనేది పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట. మీరు ఇంట్లో బేగా అయిపోవాలంటే చిన్న ముక్కలుగా తరుముకోవచ్చు. ఇక్కడ వచ్చేసి కుండలో అనేది ఒక్కసారి కుండ వేడెక్కితే ఇంక వెంటనే Cooking అనేది 5 నిమిషాల్లో అయిపోద్ది అనమాట. సో మన కుండ వేడెక్కిన వెంటనే మన సామాన్లన్నీ పక్కన పెట్టుకొని రెడీ చేసుకోవాలండి. చాలా త్వరగా అయిపోతుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. మీరు కుండలోనే వండడానికి ట్రై చేయండి ఎప్పుడైనా. సో ఇక్కడ వచ్చేసి పీతలన్నీ శుభ్రం చేసుకుంటున్నానండి. ఆల్రెడీ వాళ్ళు చేసి ఇచ్చారని చెప్పాను కదా, మేము ఇక్కడికి వచ్చి కడుక్కుంటున్నాం అనమాట అంతే. సో చిన్న పీతలు అనమాట, ఇవి చాలా టేస్ట్గా ఉన్నాయి, గుడ్లు కూడా ఉన్నాయన్నమాట వీటికి. కానీ పీతలు ఎంత టేస్ట్గా వస్తుందని అస్సలు అనుకోలేదన్నమాట. ఇవన్నీ వాష్ చేసుకొని ఒక పక్కన పెట్టుకుంటున్నాను. వీటికి ఒక నేచర్ స్మెల్ అని వస్తుంది కదండి మనకి, చేపలైనా ఇవన్నీ నేచర్ స్మెల్ లాగా వస్తాయి కదా. సో వాటికి రాకుండా వచ్చేసి నిమ్మకాయ ఉప్పుతో వేసి, రాళ్ళు ఉప్పు అయితే ఇంకా మంచిదండి, పసుపు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, మేము పసుపు వేయలేదు. రాళ్ళు ఉప్పు కొన్ని నిమ్మకాయ పిండేసి మనం బాగా కొంచెం కుదిపి వాష్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, అది ఉప్పు వేయటం వల్ల కానీ ఆ నిమ్మకాయ వేయటం వల్ల కానీ ఆ నేచర్ స్మెల్ అనేది పోతుంది అనమాట. చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇవే అండి పీతలన్నీ కలిపి.
చిన్న పీతలైనా మంచి టేస్ట్గా వచ్చాయన్నమాట. మీరు ఎప్పుడైనా ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళు కానీ ఇలాంటి చిన్న చిన్న పీతలు ట్రై చేయండి, రుచి చాలా బాగా వస్తుందన్నమాట. పెద్ద పీతలు చూడటానికి కానీ రుచి అంతగా బాగోవు. సో ఇవైతే చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి నిమ్మకాయ పిండుకొని మొత్తాన్ని కుదుపుకుంటున్నానండి. ఏమీ అవ్వదు, విరగడం అలాంటిది ఏమి అవ్వదండి. వీటికి ఆ షెల్ అనేది ఉంటుంది కదండి, అది చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. అసలు పీతలు వండడమే కాదు, తినడం కూడా రావాలి. అలాంటి చిన్నపిల్లలకి ఎలా పడితే అలా ఇచ్చేయకూడదు అనమాట, వాళ్ళైతే తినలేరు. సో ఇక్కడైతే నేను మొత్తం వాష్ చేసుకున్నానండి ఆ నీచు స్మెల్ పోయేంత వరకు. సో మీకు చూపిస్తున్నాను కదండి మొత్తం పీతలన్నీ ఇవన్నమాట. సో మేము చిన్నప్పుడు అయితే చెరువు పక్కన పీతలు పట్టుకొని అక్కడే కాల్చుకొని తినేసేవాళ్ళం అనమాట. సో ఇవి చూడగానే నాకు అలాంటి చిన్న చిన్న పీతలు గుర్తొచ్చాయి. చెప్పాను కదండి మేము పొయ్యి తీసుకురావడానికి వెళ్ళామని చెప్పేసి, ఇదే అనమాట చిన్న పొయ్యి తెచ్చుకున్నామండి. ఇటుకలతో అయితే అసలు మనకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇదైతే కొంచెం మనకి తడిచినా కూడా ఏమీ అవ్వదు, సిమెంట్ పొయ్యి అనమాట. ఇది బెటర్ ఆప్షన్ అనిపించింది నాకు. సో అందుకని తెచ్చుకొని ఫస్ట్ టైం కదండి అని చెప్పేసి కొంచెం కుంకుమ బొట్లు పెట్టుకొని ఫస్ట్ వెలిగించాను. సో ఎవరైనా కొత్త పొయ్యి అంటే కొంచెం వాటికి బొట్టు పట్టే వరకు కొంచెం స్టార్ట్ చేస్తారు కదా, నేను అలాగే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇక్కడైతే పొయ్యి కూడా చాలా ఎత్తుగా ఉండడం వల్ల మంట అనేది చాలా బాగా వచ్చింది. అసలు పీతలు అనేది ఉడకడానికి టైం పడుతుందండి మామూలు గ్యాస్ మీద పెడితే, కానీ ఇక్కడ చాలా మాకు తక్కువ టైంలోనే అయిపోయాయి అనమాట. సో కుండ కూడా చాలా బాగా కరెక్ట్గా సరిపోయిందండి దానికి వచ్చేసి. మేము వచ్చేసి దానిలోనే ఎక్కువ కూరలు అవన్నీ చేస్తూ ఉంటాను. అది వచ్చేసి యాక్చువల్లీ మా బాబు చిన్నప్పుడు నేను కుండలోనే అన్నీ తయారు చేసి పెట్టేవాడిని వాడికి, సెర్లక్ కానీ రైస్ కానీ కూరలు కానీ. అప్పటికి ఇంకా చారు పెట్టాలన్నా కూడా వాడికి 2 సంవత్సరాల వరకు కుండలోనే అన్నీ వండి పెట్టేదాన్ని అనమాట. అప్పుడు తీసుకున్నానండి ఇదొకటి రైస్ వండటానికి ఒక కుండ, ఇదొకటి సెర్లక్ కుండ కూడా తీసుకున్నాను, కానీ అది త్వరగా పోయిందనమాట. సో ఈ రెండు మాత్రం అలానే ఉండిపోయాయి. సో ఇదైతే బాగా ఉపయోగపడుతుంది అనమాట, చాలా బేగా అయిపోతాయి అనమాట. ఇది వచ్చేసి మసాలా దినుసులు వేసుకుంటున్నాను అండి. కొంచెం నూనె పోసుకొని మనం అన్ని పక్క పక్కన పెట్టుకోవాలండి, మాడిపోతూ ఉంటుంది. ఎందుకంటే కుండ అనేది వేడెక్కిన తర్వాత చాలా ఎక్కువగా హీట్ అనేది వచ్చేస్తుంది అనమాట. వెంటనే మనం అన్నీ వేసేసుకుంటూ ఉండాలి. మన స్టవ్ కాదు కదండి, కింద గ్యాస్ సిమ్లో పెట్టుకోవడానికి అది అవ్వదు కాబట్టి మనం అన్ని పక్కన పెట్టుకున్న తర్వాత స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను నూనె పోసుకొని దాల్చిన చెక్క, యాలకులు, లవంగము అవన్నీ వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు అనేది వేసుకున్నాను. ఉల్లిపాయలు చూసారు కదండి, అప్పుడే కలర్ అయితే చేంజ్ అయిపోతున్నాయి. సో ఇప్పుడైతే కరివేపాకు వేసుకుంటున్నానండి. ఈ కరివేపాకు అనేది మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. మీకు ఇంకా ఫ్రెష్ కరివేపాకు దొరికితే వేసుకుంటే మంచిది. సో ఇక్కడ నాకు ఫ్రెష్ కరివేపాకు అక్కడ పక్కనే ఉంటుంది కాబట్టి నేను వేసుకున్నాను అనమాట. మీరు ఎక్కువ వేసుకున్న టేస్ట్ ఆఫ్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో పచ్చిమిర్చి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇవన్నీ ఇదంతా బాగా ఫ్రై అవ్వడంలోనే ఉంటుంది కూర టేస్ట్ అంతా. ఇది కొంచెం నీరు వదలటం కోసమని కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. సో తర్వాత మళ్ళీ చూసి వేసుకోవచ్చు.
సో ఇది వచ్చేసి మసాలా ముద్దండి. నూనె, ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత వేసుకుంటున్నాను. ముందుగా వేసుకుంటే మసాలా మాడిపోతుందని చెప్పి ఆనియన్స్ వేగిన తర్వాత వేసుకుంటున్నాను. ఇందులో వచ్చేసి పచ్చి ఉల్లిపాయ వేసుకున్నానండి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర అంతే అండి, ఇంకేం వేసుకోలేదు. మసాలా దినుసులు అందులో వేసి వేపుతున్నాను తప్ప నేను అందులో ఏం గ్రైండ్ చేయలేదన్నమాట. ధనియాలు ఆవాలు కూడా వేసుకొని నేను గ్రైండ్ చేసుకున్నానండి. మీరు మర్చిపోవద్దు, ధనియాలు ఆవాలు జీలకర్ర అనేది కంపల్సరీ వేసుకోండి. అది ఆ టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. మనకి చేపలు కానీ పీతలు రొయ్యలు వీటిలో వండినప్పుడు దాన్ని ఆవాలు అండ్ పేస్ట్ మాత్రం చాలా కొంచెమైనా వేసుకుని చాలా మంచి టేస్ట్ వస్తుంది ధనియాలు ఆవాలు పేస్ట్. సో అవన్నీ బాగా ఫ్రై అయిపోయాయండి. నాకైతే ఒక 5 నిమిషాల వరకు వేపాను అనమాట అలాగా మంట మీద. సో ఇప్పుడు వచ్చేసి టమాటా ముక్కలు వేసేసుకుంటున్నాను. ఇవి కూడా నీరు వదులుతాయి అనమాట. సో నీరు వదులుతున్నప్పుడు అలా కదుపుతూ ఉంటేనే మనకి ఆల్రెడీ కుక్ అయిపోతూ ఉంటాయి. సో ఇప్పుడు వచ్చేసి మనకి మన కారం తగ్గట్టు మనం కారం ఎంత తినగలిగితే అంత కారం వేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి నేను చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసాను అనమాట, కొంచెం కారం అనేది సరిపోతుందో లేదా అని చెప్పి. సో కొద్దిగా ఉప్పు, కొంచెం మసాలా పొడి కూడా వేసానండి. మసాలా పొడి అంటే ఏం కాదు, దంచిన ధనియాలు జీలకర్ర పొడి అనమాట. అది కలిపి కొంచెం వేసుకున్నాను. సో అవన్నీ వేసుకున్నాక చూడండి టమాటాలు ఆల్రెడీ మగ్గిపోయాయి అనమాట, ఏం లేవు, అన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు వచ్చేసి పీతలు కడిగి పెట్టుకున్నాం కదండి, అవన్నీ ఒక్కొక్కటి అందులో దించేసుకోవటమే. అన్నీ వేసేసుకొని మనం వచ్చేసి మనం ఇడ్లీ కలిపి మామూలుగా వస్తున్నట్టు గరిటతో కలిపిన ఏవైనా కూడా అవి ఏమి చల్లాచెదురు అవ్వనమాట చేపల్లాగా. సో మనం కలుపుకోవచ్చు ఈజీగా. సో నేను కుండలో చేస్తున్నాను కాబట్టి కలపడం కన్నా మనం కుదపడమే మంచిదన్నమాట. నేను అలాగే చేశాను. సో ఇవి వేసిన వెంటనే కూడా మనం వాటర్ అవి ఏమి వేయకూడదండి. అలా పీతల నుంచి కూడా వాటర్ బయటకు వస్తుంది అనమాట. అలా వాటర్ బయటకు వచ్చిన తర్వాత ఆ వాటర్ ఇంకిపోయాక మళ్ళీ వచ్చేసి మనం చింతపండు రసం వేసుకుంటాం అందులో. సో మెయిన్ అదే అనమాట టేస్ట్ చెప్పాను కదండి. ఫస్ట్ మన అది వేగడంలోనే దాని టేస్ట్ అంతా ఉంటుంది. మన పచ్చి వెంట వెంటనే అవి ఉడకకుండా వేగకుండా అన్నీ వేసేస్తే అసలు అది తినలేము, ఉట్టి నీళ్ళ ఉంటుంది అనమాట, రుచి ఉండదు, ఏమనిపించదు. సో నాకు అలా వేగేసరికి ఒక 4 నిమిషాలు 5 నిమిషాలు పట్టిందండి. అట్ల నుంచి వాటర్ దిగి అంతా డ్రై అయ్యేసరికి. సో ఇలా కుదుపుతుంటే అది అలా వాటర్ దిగుతుందంటే అలా పైకి వస్తుంది అనమాట గ్రేవీ అంతా. చూసారు కదండి ఎలా వస్తుంది మొత్తం. అదంటే డ్రైగా అయిపోవాలన్నమాట, నీళ్ళలాగా ఉండకూడదు. మీకు నీరు కూడా చూపిస్తానులేండి, నీరు ఎంత దిగిందో చూపిస్తాను. నేను అందులో అయితే ఏం వాటర్ వేయలేదండి. మేము ఆ టమాటాల నుంచి ఆ పీతల నుంచి వచ్చిన వాటరే ఉందన్నమాట. సో మనకి ఆ వాటర్ అనేది దిగాలన్నమాట. దిగిన తర్వాత అప్పుడు ఆ వాటర్ కూడా డ్రై అయిపోయిన తర్వాత, ఆరిపోయిన తర్వాత అప్పుడు వచ్చేసి మనం చింతపండు రసం వేసుకోవాలి. చూసారు కదండి, మీకు కనిపిస్తుందో లేదో.
సో చూడండి ఎంత నీరైతే దిగిందో అనమాట. అందులో ఉన్న సారం అంతా దిగుతుందనమాట. అది కూడా రిటర్న్ మళ్ళీ ఆవిరైపోయాక మళ్ళీ మనం చింతపండు రసం వేస్తాం కదండి, ఆ మసాలాలు అవన్నీ కలిపి మళ్ళీ ఆ వాటర్ అంతా కలిపి మళ్ళీ పీతలకు పడుతుంది అనమాట. అప్పుడు మనకి టేస్ట్ అనేది బయటకు వస్తుంది. సో నేను చింతపండు అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజు 2 నిమ్మకాయలు అనుకుంటే అంత తీసుకున్నానండి, పీతలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. 2 నిమ్మకాయల సైజ్ అంత అనుకోండి, ఒకటి అంత చింతపండు తీసుకున్నాను అనమాట. చింతపండు కూడా బాగా కొంచెం పులుపుగానే ఎక్కువగా అనిపించింది నాకు. సో అదైతే సరిపోయింది అనమాట. మీరు మీ చింతపండు తీసుకున్న పులుపుని బట్టి అది యూజ్ చేయండి. సో మనకి పులుసు అనేది ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు, తక్కువగా లేదు గ్రేవీగా కావాలి అనుకుంటే మనం తక్కువ వేసుకోవచ్చు. మ్యాక్సిమం ఇది రైస్లో కలుపుకునే గ్రేవీ కన్నా పీతలు అనేది బాగా ఫ్రైగా ఉండి తినడానికి బాగుంటుందండి. ఎందుకంటే పీతలతో రైస్ అనేది తినడానికి అంత కాంబినేషన్ నాకు మంచిగా అనిపించదు. పీతలు సపరేట్గా తినడమే బాగుంటుంది అనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి అన్నీ వాష్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి మళ్ళీ తినడానికి. ఇవన్నీ ఎండిపోతే మాత్రం వాటిని ఏం చేయలేము. సో ఇవన్నీ ఎప్పటికప్పుడు వాష్ చేసుకుని పక్కన పెట్టుకుంటే మంచిదన్నమాట. అందులో నీచు కాబట్టి కొంచెం స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అసలు ఎండలు మామూలుగా లేవండి, చాలా ఎక్కువ ఎండలు ఉన్నాయి. మేము వచ్చేసి తెల్లవారి Cooking అనేది ఫినిష్ చేసేసుకున్నాం అనమాట. సో వచ్చేసి మేము అక్కడ టిఫిన్లు అవన్నీ చేసుకొని ఇంకా అవన్నీ సర్దేసుకుంటున్నాం అనమాట. కూర అయితే ప్రిపేర్ చేసేసుకున్న రైస్ అక్కడ అన్నీ అక్కడే Cooking చేసుకున్నామండి. కాకపోతే మీకు పీతల కూర ఒక్కటే నేను అందులో పెట్టలేదు కాబట్టి మీరు కూడా ఈ టేస్ట్ బాగా కుదిరిందనమాట. మీరు కూడా ట్రై చేస్తారని చెప్పి నేను అది మాత్రమే అప్లోడ్ చేశాను. సో మొక్కజొన్న మొత్తానికి అయితే మా వాడు తొక్కలు తీస్తే నీట్గా పెట్టాడండి. అది వచ్చేసి నేను కాల్స్తుంటే మధ్యలో అవన్నీ కారం వేసి కూడా మళ్ళీ కాల్చమంటున్నారు. అలా అయితే అసలు పచ్చివాసన వస్తుంది అనుకున్నాను, కానీ అలా ఏం రాలేదనమాట. మళ్ళీ వచ్చేసి నేను కొద్దిగా కారం పొడి, చిల్లీ ఫ్లేక్స్ వేసానండి. కొద్దిగా కారం పొడి, ఉప్పు వేసుకొని దాన్ని మొత్తం అద్దేసుకున్నాను అనమాట. ఆ మొక్కజొన్నలకి వచ్చేసి నార్మల్ కార్న్ అనమాట, స్వీట్ కార్న్ కాదు. కొంచెం కాల్చిన తర్వాత అవన్నీ అద్దుకున్న తర్వాత మళ్ళీ కాల్చానండి. మళ్ళీ కాల్చి అప్పుడు వచ్చేసి నేను కొంచెం నిమ్మకాయ అలా తీసి చేసుకున్నాను అనమాట. నిమ్మకాయ పెట్టి కారం పెట్టి అలా మళ్ళీ పామాను అనమాట. మొత్తం కాల్చుకున్న తర్వాత మంచి టేస్ట్గా అనిపించింది, తినడానికి చాలా రుచిగా అనిపించింది అనమాట నోటికి. సో నాకు నార్మల్ కార్న్ చాలా ఇష్టం అండి, ఎప్పటికప్పుడు తింటూ ఉంటాను. సో మనం నిమ్మకాయ పెట్టేసిన తర్వాత మళ్ళీ కాల్చడం వల్ల చేదైపోతుందండి. నిమ్మకాయ పెట్టకముందే మనం కారం ఉప్పు పెట్టుకొని కాల్చుకున్న తర్వాత మళ్ళీ వచ్చేసి మనం తినే ముందు మాత్రం నిమ్మకాయ కారం ఉప్పు కలిపి పెట్టుకోవాలన్నమాట. సో అదైతే ఫినిష్ అయిపోయిందండి. ఫినిష్ అయిపోయింది. లాస్ట్లో నేను వచ్చేసి నిమ్మకాయ అవన్నీ కారం అవన్నీ కలిపి పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ కార్న్ అయితే చాలా బాగా కాలింది, బాగా నచ్చింది కూడా. మరీ అంత మాడిపోయినట్టు కూడా ఏం లేదు, నార్మల్గా ఉందన్నమాట. తినడానికి మాత్రం చాలా టేస్టీగా అనిపించింది. సో నాకు ఇవన్నీ చేసుకుంటూ ఉండగానే కూర అయితే బాగా ఉడికిపోయింది అనమాట. అసలు మీరే చూడండి, ఆ నూనె అలా తేలుతూ వచ్చింది అంటే ఇంక మొత్తం గ్రేవీ తయారైపోయినట్లే.
సో మనం కుండలో చేసాం కాబట్టి అది కట్టెల పొయ్యి మీద కాబట్టి త్వరగా అయిపోతుంది అనమాట వంట వచ్చేసి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి. సో అలా ముందు మనం స్టవ్ మీద చేసేదానికన్నా ఇలా పొయ్యి మీద వండే వంటలు త్వరగా అయిపోతాయి. సో మొత్తం అయితే అవి ఆ స్క్రాబ్ అది పీతలు వచ్చేసి బాగా కుక్ అయిపోయాయి అనమాట. అసలు చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉప్పు వేసి కడిగాం కదండి, ఉప్పు వేస్తే ఎప్పుడైనా సాఫ్ట్ అవుతాయి అనమాట మీట్ అనేది. సో మనం వచ్చేసి ఆ పులుసుతో మొత్తం అన్నీ వంపుకోవటానికి అవ్వదు కదండి. ఆ ముక్కలు అనేది తీసేసి పెట్టుకున్న తర్వాత పులుసు కూడా అందులో వేసేసుకుంటున్నాము. మనకి రైస్లో కూడా మేము ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి మేము కొంచెం పులుసు కూడా ఎక్కువగా ఉంచేటట్టు చూసుకున్నాం అనమాట. ముక్కలతో పాటు కొంచెం కొంచెం అయినా ఉండాలి కదండి పులుసు అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి నేను అక్కడ తిందామని ప్లాన్ చేసుకున్నానండి. తీసుకుంటే ఇక్కడ వచ్చేసి ఆవు కూడా అక్కడ పక్కన కట్టారనమాట, ఎండ కాస్తుందని చెప్పి. అదేం చాలా దూరం ఉంది నాకు వచ్చేసి, కానీ ఎక్కడ వచ్చేస్తుంది అని భయంతో ఉన్నాను అనమాట. మా అమ్మ వచ్చేసి అదేం లేదు దూరంగా ఉంది ఏమందు, దానికోసం ఏమైనా పెడతావేమో చూస్తుంది అని చెప్పేసి అన్నారనమాట. నేను ఇవన్నీ దగ్గర నుంచి అంటే మామూలు చూస్తాను తప్ప దగ్గరికి వస్తే నాకు భయం అనమాట, ఏమన్నా అంటాయేమో అని చెప్పి. నేను వాటి దగ్గరగా వెళ్తే అసలు వెళ్ళను. సో ఇంకా ఏ మాట కామాట చెప్పుకోవాలండి, కూర మొదటిసారి ఈ కూర వచ్చి మొదటిసారి నేను రెడీ చేసినా కూడా చాలా బాగా వచ్చిందండి. మా అమ్మ ఎలా వండుతుందో అలానే వచ్చింది. అసలు ఎంత టేస్ట్గా వస్తుందో నేను అసలు అనుకోలేదనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు ఏదో ఒకటి తగ్గుతూ ఉంటుంది అనమాట, కానీ ఇది అలా ఏమీ అనిపించలేదు. నేనైతే మా టేస్ట్ కోసం వచ్చేసి 2 పీతలు వేసుకున్నాను అనమాట, కొంచెం రైస్ కోసం. అంటే వంట వండిన తర్వాత తింటుందో తిందో నచ్చుతుందో ఎలా వచ్చిందో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా మీరు, అందుకని చెప్పేసి బాగా వచ్చిందని మీకు ప్రూవ్ చేయడానికి కోసం నేను కూడా తిన్నాను అనమాట. సో గ్రేవీ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అసలు మీరు నమ్మలేరు, చాలా తినడానికి కూడా చాలా బాగుందన్నమాట. సో నేను టేస్ట్ చేశాక నేనే ఆశ్చర్యపోయాను, చాలా బాగా వచ్చింది, నాకు నచ్చింది. యాక్చువల్లీ నేను మీట్ అంతగా ఇష్టపడను ఏదైనా కూడా అది. సో నాకు వెజ్ కాయగూరలు ఆకుకూరలు ఎక్కువ నాకు ఇష్టం ఉంటుంది, కానీ అలాంటిది పీతల కూర ఎంత కారంగా ఉందండి, కారంగా ఉంది అంటే అట్ the same time మంచి బ్యాలెన్స్గా ఉన్నాయన్నమాట అన్నీ. సో నాకు బాగా నచ్చింది. మీరు ఒకసారి ఇదే విధంగా మీరు ట్రై చేసుకుని తినండి, మీకు నచ్చుతుంది కంపల్సరీ అనమాట. అసలు ఫస్ట్ టైం చేసినా ఇంత అసలు ఎక్కడ పాడవదు కూర అనేది, మీకు నచ్చుతుంది అనమాట. మీరు ఇంకా మీకు పాసిబుల్ ఉంటే కుండలు తయారు చేసుకుని తినడానికి ట్రై చేయండి, ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. సో నేను ఎలాంటి ప్రొసీజర్ ఫాలో అయ్యాను మీకు అది చెప్పాను కదండి. ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ధనియాలు, ఆవాలు, జీలకర్ర అనేది మనం ముద్ద చేసుకోవాలన్నమాట. అది కంపల్సరీ ఇందులో యాడ్ చేయండి. ఆవాలు అనేది కొంచెం క్వాంటిటీలో వేసుకోండి, అది ఒక టేస్ట్ అనేది మొత్తం కూర టేస్టే మార్చేస్తుంది అనమాట. మీరు ఈసారి ట్రై చేయండి. అండ్ చేపల్లో కూడా మరియు చేపలు వండుకున్నప్పుడు కూడా మసాలా నూరుకుంటారు కదా, అప్పుడు అందులో కొంచెం ఒక స్పూన్ ఆవాలు వేసి నూరుకుంటే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. సో మొత్తానికి అయితే ఇదండి నా వంట ఈరోజు. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ అయితే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ప్లీజ్ అండి. అసలు వాచ్ చేయండి చివరి వరకు. ఇప్పటి వరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ thanks అనమాట.
సో ఇంక మొదటి ఇలాంటి వీడియోస్ రావాలి అనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.